బొగ్గు గనుల ప్రైవేటీకరణకు కాంగ్రెస్ పార్టీ బీజం వేస్తే ఐఎన్టీయూసీ వంత పాడుతుందని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిరియాల రాజరెడ్డి ఆరోపించారు. బుధవారం సాయంత్రం గోదావరిఖని కేంద్ర కార్యాలయంలో జరిగిన టీబీజీకే సమావేశంలో మిరియాల రాజరెడ్డి మాట్లాడుతూ ఎంఎండిఆర్ యాక్టుకు బీఆర్ఎస్ మద్దతు ఇవ్వలేదని చెప్పారు. వాస్తవాన్ని మరుగున పెట్టి ఈ వ్యవహారంలో ఐఎన్టీయూసీ నాయకుడు జనక్ ప్రసాద్ అసత్యాలు ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. బొగ్గు బ్లాక్ల వేయడానికి వ్యతిరేకంగా సమ్మె చేసింది, నైని బ్లాకుకు అన్ని అనుమతులు తీసుకొచ్చింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పారు. ప్రైవేటీకరణ ప్రోత్సహించి కోల్ ఇండియాలో సింగరేణిలో కార్మికుల సంఖ్యను తగ్గించింది కాంగ్రెస్ పార్టీ అని విమర్శించారు. కార్మికులకు ఇచ్చిన హామీలు మరిచి యాజమాన్యంతో కుమ్మక్కై ప్రైవేటీకరణకు బాటలు వేస్తున్న ఐఎన్టీయూసీని సింగరేణి కార్మికులు నిలదీయాలని పిలుపునిచ్చారు.
సింగరేణితో పాటుగా భారతదేశ బొగ్గు పరిశ్రమను నిర్వీర్యం చేసినటువంటిది కాంగ్రెస్. ఈరోజు కోల్ ఇండియాతో పాటుగా సింగరేణి కలుపుకున్నట్లయితే ఏడున్నర లక్షల మంది ఉన్నటువంటి ఈ బొగ్గు పరిశ్రమలో ఈరోజు రెండున్నర లక్షల మందే ఉన్నారంటే కారకులు ఎవరు? ఐఎన్టీయూసీ నాయకుడు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ప్రైవేటీకరణ వేళ్ళూనుకున్నది అని అంటే కారకులు కాంగ్రెస్, ఐఎన్టీయూసీ కాదా అని అడుగుతున్నాం. ఆ రోజు ప్రైవేటీకరణ కోసం బార్ల తెలిసినటువంటి దానికి ఆహ్వానించినటువంటిది మీరు కాదా అని అడుగుతా ఉన్నాం. ఈరోజు క్యాప్టివ్ మైనింగ్కి తెరలేపింది కాంగ్రెస్ కాదా అనేది ఐఎన్టీయూసీ వాళ్ళు తెలుసుకొని మాట్లాడాలి అని చెప్తా ఉన్నాం. ఈరోజు ఎంఎండిఆర్ రెండు వేల పదిహేను చట్టం చేసినప్పుడు పార్లమెంటులో టీఆర్ఎస్ పార్టీ ఉండి సంతకాలు పెట్టిందని అంటా ఉన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉన్నట్లయితే సంతకాలను తీసుకొని వచ్చి చూపించగలవా అని అడుగుతా ఉన్నాం. లేదా మేము మద్దతు తెలిపినామని చెప్తా ఉన్నాం. రాజ్యసభలో ఇప్పుడు మీ కాంగ్రెస్లో ఉన్నటువంటి కేశవరావు గారే ఆ రోజు టీఆర్ఎస్ పార్టీలో ఉండి దాన్ని వ్యతిరేకిస్తూ దీన్ని సెలెక్ట్ కమిటీకి పంపాలి అని చెప్పినటువంటి దాన్ని నీకు వీడియో కావాలంటే చూపించడానికి సిద్ధంగా ఉన్నది అని చెప్తా ఉన్నాం. కాబట్టి ఐఎన్టీయూసీ అనేది అబద్ధాల పునాదుల మీద పెరిగినటువంటిది అనేది ఈరోజు కార్మిక వర్గానికి అంతా తెలుసు. ఈరోజు కేసీఆర్ గారు వారి చుట్టాలకు ఇచ్చిండు రెండు ప్రైవేటు మైన్లను యాక్షన్లో పాల్గొనకుండా చేసి సింగరేణిని. ఈరోజు సత్తుపల్లి బ్లాక్ త్రీ కానీ కోయగూడెం బ్లాక్ త్రీ అని. అరే దమ్ముంటే ఐఎన్టీయూసీ నాయకుడా ఎవరో కేసీఆర్కు చుట్టాలెవరో బంధువులు ఎవరో దాని సంబంధం ఏందో చెప్పాలి, లేదంటే నువ్వే దాని తెర వెనుక ఉన్నవా అని అడుగుతా ఉన్నాం. లేదా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వమే దీనికి సహకరించాలని, ఈరోజు సత్తుపల్లికి కోయగూడెంకు సహకరించాలనేటువంటి ఉద్దేశంతోటేనా మీరు ఈ యొక్క నాటకాలు డ్రామాలు ఆడుతూ ఈరోజు భట్టి విక్రమార్క గారికి సింగరేణి కూడా ఆక్షన్లో పాల్గొనడానికి అనుమతి ఇయ్యండి అని అప్లికేషన్ ఇచ్చినటువంటిది.
సంవత్సరం క్రితమే కదా మా అందరితో పాటు కలిసి వచ్చి పోరాటం చేసి సమ్మెలో పాల్గొని ప్రైవేటీకరణం వ్యతిరేకిస్తూ ఈ బొగ్గు బ్లాకులు మనకే ఇయ్యాలి, టెండర్ లేకుండానే రావాలి అని మాట్లాడినటువంటి నువ్వు ఈరోజు ఎందుకు మరీ మాట మర్చి మాటను తిప్పి మాట్లాడుతున్నావు అనేటువంటి కార్మిక వర్గం అర్థం చేసుకుంటున్నారు. నీ నిజ స్వరూపం ఏంటిదని అడుగుతున్నారు ఇప్పుడు ఈరోజు. ఈరోజు కాంగ్రెస్ కానీ ఐఎన్టీయూసీ అంటే స్కాములు, స్కీములు, దోపిడీ, పైరవీలు, లంచాలు అనేటువంటిది దేశమంతా తెలుసు. సింగరేణి కార్మిక వర్గానికి మరీ ముఖ్యంగా తెలిసినటువంటి విషయమే. ఇలాంటి దాన్ని మీరు ఏదో కేటీఆర్ గారికి తెలిసి మాట్లాడుతున్నారా, రిటర్న్ గిఫ్ట్ అని అంటున్నారు. మరి రిటర్న్ గిఫ్ట్ కాకపోతే ఏంటిది? ఈరోజు ప్రైవేటీకరణ కోసం ఈరోజు కోల్ టెండర్లను యాక్షన్లో పాల్గొనమని మోడీగారు ఎఫ్సిఐ గారికి వచ్చినప్పుడు మరి ఏం చెప్పిండో అనేటువంటి మనం అందరం విన్నాం కదా. మరి ప్రైవేటీకరణ చెయ్యం ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్నటువంటి దానికి మరి ఎందుకు పోయిర్రు? మీ భట్టి విక్రమార్క గారు ఆ టెండర్ ప్రక్రియకు ఆహ్వానిస్తే కిషన్ రెడ్డి గారితో పాల్గొన్నాడు కదా. మళ్ళీ అదే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి లెటర్నే మళ్ళీ అదే సెక్షన్ ప్రకారంగా ఈ రెండు మైన్లను కూడా మాకే ఇవ్వండి, టెండర్ లేకుండానే మాకు ఇవ్వండి అని మళ్ళీ ఎందుకు చెప్పినటువంటిది? ఇవన్నీ అందరికీ తెలియవా?
ఈ సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు సురేందర్ రెడ్డి, మాదాసు రామ్మూర్తి, నూనె కొమరయ్య, వడ్డేపల్లి శంకర్, పింగిలి సంపత్ రెడ్డి, చెల్పూరి సతీష్, పొలాడి శ్రీనివాస్, రాజేశం, అన్వేష్ రెడ్డి, పొగాకు రమేష్, దూట శేషగిరి, కొండ్ర అంజయ్య, వాసర్ల జోసెఫ్ తదితరులు పాల్గొన్నారు.